మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామాలు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మీ అందరూ బాగున్నారా? మనం ఆన్లైన్ పరిచర్య స్టార్ట్ చేసి ఈ రోజుకి 11 రోజులు అయింది. చాలామంది దేవుని బిడ్డలు, అన్న మీరు చేస్తున్న ఆన్లైన్లో మీరు చేస్తున్న ప్రేయర్స్, అలాగే మీరు దేవుని వాగ్దానాలు, అలాగే మీరు వారానికి పంపుతున్న పాటలను బట్టి మేము విని చాలా బలపడుతున్నాము నాయన. అలాగే ఈ పరిచర్య మాకు చాలా బాగుంది, అందరూ కూడా మీరు చెప్తున్నారు. నేను మీ యొక్క అవన్నీ కూడా నేను చూసి కామెంట్ నేను చాలా ప్రభునామం స్తుతిస్తున్నాను. ప్రభు ఇంకా మన ఆన్లైన్ పరిచయం బలంగా వాడుకోవటానికి మీ యొక్క సహకారం ఇంకా అందించినట్టయితే ఇంకా మనం ఈ యొక్క ఆన్లైన్ పరిచయం అనేక మందికి దేవునికరంగా ఉంటకు ప్రభు మనకు సహాయం చేస్తాడు. మీరు చూస్తూ ఉండండి, దేవుని పొందుతూ ఉండండి, అందరికీ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. అప్పుడు ఇంకా మనకు దేవుడు మన పరిచయం ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభు సహాయం చేస్తాడు. సో మీరు అందరూ కూడా ఈరోజు వాగ్దానం గురించి కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేద్దామండి. ఈరోజు కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం 28వ వచనం ధ్యానం చేద్దాం. నా దీపం వెలిగించినట్లు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేసెను. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ చీకటిని నేను వెలుగుగా చేస్తానని దేవుడు మనకు ప్రకటిస్తున్నాడు. దేవుడు మన జీవితాన్ని వెలుగు చేయటానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. కానీ మనం కొన్ని మన హృదయాల్లో, మన చీకటి కార్యాల్లో కొన్ని మన హృదయాల్లో ఉంటాయి. అవన్నీ కూడా మనం ఏంటంటే అవన్నీ కూడా మనం తీసివేయాలి మన హృదయాల్లో నుంచి. చీకటి కార్యాలు అంటే రోమన్స్ 13:13లో ఉంది. చీకటి కార్యాలు అంటే అల్లరితో కూడిన ఆటపాటలు, తిండి, మత్తు, పోకిరి చేష్టలు, కలహాలు, ఇలాంటివన్నీ కూడా మనకి నువ్వు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి నమ్మిన బిడ్డవైతే ఈ చీకటి కార్యాలు అన్నిటి కూడా నీ హృదయాల నుంచి దూరం చేయాలి. అవన్నీ చేస్తేనే దేవుడు మన హృదయాల్లో ఇష్టపడటానికి ఇష్టపడతా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మీ జీవితంలో ఇలాంటి మీ హృదయాల్లో ఏమన్నా మీకు ఇలాంటి చీకటి మీలో ఉన్నాయా? అలాంటి ఉన్నట్టయితే ఇప్పుడే మీరు మీ హృదయాల్లో ఉంచి వాటిని తీసేయండి. తీసేసి మీ హృదయాన్ని ప్రభువుకు అర్పించండి. అప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మన అందరి హృదయాల్లో ఆయన ఉండటానికి ఇష్టపడి మన హృదయాల్లో అప్పుడు ఉండిన తర్వాత ఆయన మనలో ఉన్న చీకటి మొత్తం తీసేసి మన జీవితాన్ని గొప్ప వెలుగుగా ఆయన మారుస్తాడు. ఎందుకంటే ఇటువంటి వాగ్దానం దేవుడు అందరి జీవితాల్లో నెరవేరుస్తాడు. కానీ మనం ఏం చేయాల్సిందంటే మనం మన చీకటి అన్నిటికీ మనం తీసివేసేయాలి. దేవుడు ఈ లోకాన్ని వెలుగుగా వచ్చాడు. ఆయన వెలుగుగా వచ్చాడు కాబట్టి మనందరూ వెలుగు సంబంధాలుగానే మనం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ మనం చేసినంత కూడా మన జీవితంలో చీకటి కాలం అంతా తీసేసి మన హృదయాన్ని ప్రభువుకి మనం అర్పించినట్టయితే ఆయన చీకటిని పోరదేలి మన అందరి జీవితాల్లో, నీ జీవితం, నా జీవితం, మన అందరి జీవితాలు ఆయన గొప్ప వెలుగుగా నింపి మనకి గొప్ప దీవెనలు ఇవ్వడానికి యేసు ఎప్పుడు మన సిద్ధంగా ఉంటాడు.
ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి, స్తుతించండి, ఘనపరచండి, కీర్తించండి. దేవుడు నీలో ఉన్న చీకటిని తీసివేసి ఆయన నీ యొక్క జీవితాన్ని గొప్ప వెలుగులతో నింపుతాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు మా అందరి జీవితాల్లో నెరవేర్చమని నేను ప్రభు పాట స్తుతిస్తున్నాను, కనపస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకున్న దేవుని బిడ్డలారా, ప్రేమగల మా తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దాన్ని బట్టి స్తుతి స్తోత్రం తెలుస్తున్న తండ్రి ప్రభా. ప్రభా, నీవు నాయన లోకానికి ప్రభా గొప్ప వెలుగుగా వచ్చావు తండ్రి ప్రభా. నాయన మీకే వందనాలు తండ్రి ప్రభా. అయ్యా, నీవు మా పట్ల చూపిన నీ కృప, నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి ప్రభా. నాయన అయ్యా, మీరు నాయన మా జీవితాలు ప్రభా నాయన గొప్ప వెలుగులతో నువ్వు చేస్తావు అంటున్నావు తండ్రి ప్రభా. నాయన అయ్యా నాయన, మేము నాయన మాలో ఉన్న ప్రభా, మా హృదయాలు ఉన్న ప్రభా నాయన చీకటి కాలం అన్నిటి కూడా ఇప్పటి నుంచి ప్రభా మేము తీసివేసి ప్రభా నాయన మా హృదయాన్ని ప్రభా నీకు నాయన పవిత్రంగా మీరు అప్పచెప్పినట్టు ప్రభా నాయన మా చీకటిని తీసివేసి మా జీవితాన్ని అన్నింటిని గొప్ప వెలుగుగా మార్చి ప్రభా మా అందరి జీవితాల్లో ప్రభా నాయన గొప్ప దీవెన పొందుకోవడానికి సహాయం చేయమని అయ్యా తండ్రి ప్రభా, ఈరోజు ఆన్లైన్లో చూస్తున్న దేవుని బిడ్డలందరూ ప్రభా వాళ్ళు చే ప్రతి పనిలో ప్రభా మీరే ప్రభా వారికి తోడుగా సహాయం చేసి ప్రభా నాయన వాళ్ళ పనిలో ప్రభా నీ కృప చూపించి నాయన వాళ్ళందరి జీవితాలు ప్రభా వాళ్ళ పనిలో ప్రభా నాయన గొప్ప మేలు పొందుకొని ప్రభా అయ్యా శాంతి సమాధానం సంతోషం జీవితం మీరు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Have a blessed day. God bless you.